చెరుపు కోతులు Telugu moral story. ఒక పెద్ద అడవిలో రెండు కోతులు ఉండేవి. అవి మంచి స్నేహితులు. కాని ఒకరోజు చిన్న విషయంపై గొడవపడ్డాయి. ఒక కోతి అనుకుంది, నాకు ఒంటరిగా జీవించడం మంచిది. స్నేహితులు అర్థం లేని వాళ్ళు. ఇంకో కోతి కూడా అలానే అనుకుని, రెండూ విడిపోయి వేర్వేరు దారులు పట్టాయి. కొద్ది రోజుల్లోనే వాటికి తెలుసొచ్చింది, ఒంటరిగా జీవించడం చాలా కష్టం. ఆహారం దొరకడం కష్టం, రక్షణ లేకపోవడం, మాట్లాడుకునే ఎవ్వరూ లేనట్లు అనిపించడం. అప్పుడు వాటికి అర్థమైంది, స్నేహితులు చిన్న చిన్న గొడవల వల్ల విడిపోవరాదు. స్నేహం అనేది సహనం, క్షమతో ఉండాలి. రెండు కోతులు తిరిగి కలసి, మళ్లీ మంచి మిత్రులయ్యాయి. నైతిక బోధ: స్నేహం అనేది చిన్న గొడవల వల్ల తుడిపోకూడదు. క్షమ, సహనం నిజమైన స్నేహానికి మూలాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకెవైనా ఇష్టమైన కథలు కావాలంటే కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. నన్ను ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. ధన్యవాదాలు. మీ అభిమానం మా శక్తి.